Praise the Lord. Welcome to Journey with Jesus. ప్రియులారా, మనము ప్రకటన గ్రంథము 6వ అధ్యాయంలో రాయబడిన 6 ముద్రల గురించి మనం ధ్యానించే ప్రయత్నం చేస్తా ఉన్నాం. అందులో భాగంగా 3 ముద్రలను గురించిన 3 వీడియోలు ఆల్రెడీ చేయటం జరిగింది. మీరు ఇప్పటి వరకు చూడట్లయితే వాటి యొక్క లింక్స్ ను పైన ఐకార్డ్స్ లోను అలాగే మరి ఎండ్ టైటిల్స్ లో కూడా ఇచ్చే ప్రయత్నం చేస్తాం, వాటిని చూడండి. ఇక వీడియోలోకి వెళ్లే ముందు Jesus Christ is coming very soon అని ఖచ్చితంగా మీరు కామెంట్ చేయండి. ఇప్పుడు ఈ వీడియోలో మనము 4వ ముద్ర విప్పబడినప్పుడు ఏ ఏ సంభవాలు జరుగుతాయి, అలాగే అది ఏ కాలములో జరుగుటకు అవకాశం ఉన్నదనేది కూలంకషంగా ఈ షార్ట్ టైంలోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొదటిగా నేను బైబిల్లోని చదువుతాను. ప్రకటన గ్రంథము 6వ అధ్యాయము 7-8 వచనాలు. ప్రకటన 6, 7, 8 వచనాలు. ఆయన 4వ ముద్రను విప్పినప్పుడు రమ్ము అని 4వ జీవి చెప్పుట వింటిని. అప్పుడు నేను చూడగా ఇదిగో పాండుర వర్ణము గల ఒక గుర్రము కనపడెను. దాని మీద కూర్చున్న వాని పేరు మృత్యువు, పాతాళ లోకము వానిని వెంబడించెను. ఖడ్గము వలనను కరువు వలనను మరణము వలనను భూమిలో నుండి క్రూర మృగముల వలనను భూ నివాసులను చంపుటకు భూమి యొక్క 4వ భాగము పైన అధికారము వానికి ఇయ్యబడెను. అయితే ప్రియులారా గమనించండి, 4వ ముద్ర విప్పబడినప్పుడు ఏ ఏ సంభవాలు జరుగుతాయో ఇక్కడ వ్రాయబడి ఉన్నాయి. అయితే అక్కడ జరిగిన ఈ సంభవాల యొక్క ఎండ్ రిజల్ట్ ఏమిటంటే భూమి మీద యొక్క జనాభాలో 4వ వంతు జనాభా చనిపోతారంట. అంటే 25% జనాభా చనిపోతారని ఇక్కడ రాయబడి ఉంది. అయితే ప్రియులారా, ఇక్కడ కనుక మనం గమనించినట్లయితే ఇప్పుడు భూమి మీద ఉన్న జనాభా ఎంత అని కనుక మనం చూసినట్లయితే 2022 సెన్సస్ ప్రకారము 8 బిలియన్ అంటే 800 కోట్ల మంది మరి భూమి మీద జనాభా ఉన్నారు. అందులో 25వ వంతు అంటే ఇప్పటికిప్పుడు సంభవిస్తే సంగతి చెబుతా ఉన్నాను, 25% అంటే 200 కోట్ల మంది చనిపోతారు అని మనము అర్థం చేసుకోవచ్చు. అయితే ఇది ఎప్పుడు జరుగుతుంది అన్న దాని మీద చాలా మందిలో చాలా అనుమానాలు ఉన్నాయి. కొంతమంది కామెంటేటర్స్ ఏమని ప్రకటించారంటే ఇప్పుడు రోమ్లో 165 నుండి 187 మధ్యన రోమ్లోని 25% కంటే ఎక్కువ జనం చనిపోవడం జరిగింది హిస్టరీలో. అలాగే ఎడ్వర్డ్ గిబ్బన్ అనే ఒక హిస్టోరియన్ ఏం తెలియజేశాడంటే ఆ కాలంలో అయితే కానీ లేకపోతే తర్వాత జరిగిన 248 ఏడి నుండి 292 ఏడి మధ్యన ఈ రోమ్లో మరి 25% కంటే ఎక్కువ మంది ప్రజలు మరి అక్కడ ఉన్న మరి చాలా దారుణమైన రోగాల చేతనైతేనేంటి, కరువుల చేతనైతేనేంటి చనిపోవటం జరిగింది. కాబట్టి ఈ విషయాలు అక్షరాల నెరవేరినాయని చరిత్రకారులు చెప్పారు. అలాగే కొంతమంది కామెంటేటర్స్ కూడా చెప్పడం జరిగింది. అయితే ప్రియులారా గమనించండి, ప్రకటన గ్రంథంలో రాయబడిన విషయాలు అలాగే ముఖ్యంగా 6వ అధ్యాయంలో రాయబడిన ముద్రలను గూర్చిన విషయాలు ఇవి భవిష్యత్తులో జరగనయ్యున్న సంభవాల గురించి యోహాను చెప్తా ఉన్నారు అన్న విషయాన్ని మనం గమనించాలి. అయితే ఇప్పటి వరకు ఇవి నెరవేరని అంటే ఇప్పటి వరకు నెరవేరలేదు, భవిష్యత్తులో ఇవి నెరవేరబోతా ఉన్నాయి అనేది బైబిల్ మనకి పరిశీలించగా అర్థమవుతున్న విషయం అనేది గమనించండి. అయితే ఇప్పుడు ఈ నాలుగవ ముద్ర విప్పబడినప్పుడు ఏం జరిగిందంటే, ఇప్పుడు నాలుగు జీవులలో ఒక జీవి మరి యోహానును ఇటు రమ్ము అని పిలవగా నాలుగవ ముద్ర విప్పబడిందంట. దాని సంభవాలన్నిటినీ కూడా ఈ నాలుగవ జీవి యోహానుకు చూపిస్తున్నట్టుగా మనం చూస్తాం. అలాగే మొదటి మూడు ముద్రలు విప్పబడినప్పుడు కూడా మొదటి జీవి, అలాగే రెండవ ముద్ర విప్పబడినప్పుడు రెండవ జీవి, తర్వాత మూడవ జీవి యోహానును పిలిచి ఆ సంభవాలు చూపించినట్టుగా మనం చూస్తా ఉన్నాం. అలాగే అదే క్రమంలో అదే ప్యాటర్న్ లో ఇక్కడ నాలుగవ ముద్ర విప్పబడినప్పుడు నాలుగవ జీవి యోహానును ఇటు రమ్ము అని పిలిచినప్పుడు ఈ సంభవాలు మరి యోహానుకు కనిపిస్తా ఉన్నాయని మనం అర్థం చేసుకోవాలి. అయితే నాలుగవ జీవి ఎవరు అంటే ముందు అధ్యాయంలో రాయబడి ఉంది, పక్షిరాజు ముఖము వంటిది అని ఈ నాలుగవ జీవిని గురించిన డిస్క్రిప్షన్ వ్రాయబడి ఉంది. అయితే ప్రియులారా గమనించండి, ముందు ఉన్న మూడు ముద్రలకు ఇప్పుడు ఇప్పబడిన నాలుగవ ముద్రకు డిస్క్రిప్షన్ లో కొన్ని తేడాలు మనకి కనిపిస్తా ఉన్నాయి. అవేంటంటే మొదటి మూడు యొక్క ముద్రలు విప్పబడినప్పుడు కూడా ఒక గుర్రాలను గురించి బైబిల్ మాట్లాడుతూ ఉంది కదా, అవన్నీ కూడా డార్క్ కలర్డ్ హార్సెస్ గా ఉన్నాయి. తెల్లని గుర్రం అయితేనేమిటి, ఎర్రని గుర్రం అయితేనేమిటి, నల్లని గుర్రం అయితేనేమిటి, అవన్నీ కూడా డార్క్ కలర్స్. అయితే నాలుగవ ముద్రలో మనము పాండుర వర్ణము రంగు కలిగిన గుర్రాన్ని చూస్తా ఉన్నాం. పాండుర రంగు అంటే పేల్ ఎల్లో, ఇంగ్లీష్లో అంటే లైట్ ఎల్లోయిష్ షేడ్ ఉన్న కలర్ అన్నమాట. అదొక విభేదము డిస్క్రిప్షన్ లో మనకి కనిపిస్తుంది. అలాగే మొదటి మూడు ముద్రలు విప్పబడినప్పుడు ఆ గుర్రము పైన కూర్చుని ఒక వ్యక్తి ఉంటాడు కదా, ఆ వ్యక్తి గురించి అతని పేరు ఫలానాది అని ముందున్న వాటిలో డిస్క్రిప్షన్ లో మనం చూడం. అది నాలుగవ మరి ముద్రను విప్పబడినప్పుడు ఈ పాండుర వర్ణము కలిగిన గుర్రాన్ని మరి ఇతడు చూడటం జరిగింది. దానిపైన ఒక వ్యక్తి కూర్చున్నాడు. వాడి పేరు కూడా ఇక్కడ యోహాను ప్రస్తావిస్తా ఉన్నాడు. వాడి పేరు మృత్యువు అని యోహాను ప్రస్తావించడాన్ని మనం చూసాం. అంత మాత్రమే కాక పాతాళ లోకము వాడిని వెంబడించెను అని ఇక్కడ రాయబడి ఉన్న విషయాలు కూడా మనకి చాలా క్లియర్ గా అర్థమవుతా ఉన్నాయి. అయితే ప్రియులారా గమనించండి, ఈ నాలుగవ ముద్ర విప్పబడినప్పుడు ఏమి సంభవాలు మరి సంభవిస్తాయని కనుక మనం చూసినట్లయితే, రెండవ ముద్ర విప్పినప్పుడు, మూడవ ముద్ర విప్పబడినప్పుడు ఏ సంభవాలు అయితే ఉన్నాయో అవి ఇందులో కూడా కనిపిస్తా ఉన్నాయి. ఒకటి, రెండవ ముద్ర విప్పబడినప్పుడు ఖడ్గమును గురించి బైబిల్ మాట్లాడింది. మూడవ ముద్రను విప్పబడినప్పుడు తెగుళ్ళు గురించి బైబిల్, అలాగే కరువు, క్షమించండి, కరువు గురించి బైబిల్ మాట్లాడడం జరిగింది. ఈ నాలుగో ముద్ర విప్పబడినప్పుడు కూడా ఖడ్గము ప్రస్తావించబడింది, అలాగే కరువు ప్రస్తావించబడింది. దానికి ఎడిషనల్ గా మరి రెండు సంభవాలు ఇక్కడ మనకి కనిపిస్తా ఉన్నాయి. అవేమిటంటే తెగుళ్ళు మరియు ఖడ్గమృగాలు. అయితే అవి విప్పబడినప్పుడు ఈ రకంగా జరుగుతుంది అని బైబిల్ ఇక్కడ మనకు తెలియజేస్తుంది. అయితే ఏమిటి దాని అర్థం, ఏమిటి, ఏమి జరుగుటకు భవిష్యత్తులో అవసరం ఉంది అంటే, నేను ఇంతకు ముందే మీకు చెప్పటం జరిగింది. ప్రకటన గ్రంథము 6వ అధ్యాయములో ఒక్కొక్క ముద్ర విప్పబడినప్పుడు జరిగే సంభవాలు ఏ ఆర్డర్లో అయితే క్రోనాలజికల్ ఆర్డర్లో రాయబడి ఉన్నాయో, మత్తయి సువార్త 24వ అధ్యాయంలో కూడా యేసుక్రీస్తు ప్రభుల వారు మరి ఒలీవల కొండ పైన శిష్యులు ఆయన్ని ప్రశ్నించడం జరుగుతుంది, అంత్యకాలం ఎలా ఉంటుందని. అలాగే అంత్యకాలంలో జరగబోయే పరిస్థితులను ఒకటొకటి యేసుక్రీస్తు ప్రభుల వారు మత్తయి 24లో ప్రస్తావించారు. మత్తయి 24లో యేసుక్రీస్తు ప్రభుల వారు వరుసగా ప్రస్తావించిన క్రోనాలజికల్ ఆర్డరు, అలాగే ఇక్కడ ప్రకటన గ్రంథం 6వ అధ్యాయంలో మనం చూసిన క్రోనాలజికల్ ఆర్డర్ వరుసగా ఒక్కొక్క ముద్ర విప్పబడినప్పుడు ఏమేం జరుగుతుంది అనేది ఒకటే ఉండటాన్ని మనం గమనించాలి. అయితే ప్రియులారా గమనించండి, ఇప్పుడు వీటి అర్థం ఏమిటి అనేది మనం తెలుసుకోవాలంటే మత్తయి 24వ అధ్యాయంలో 4వ అంశంగా శిష్యులు అంత్యకాలంలో జరగబోయే సంభవాల గురించి ఏం చెప్పారనేది మనం చూడాలి. చదవండి ఒకసారి, నేను చదువుతా ఉన్నాను. మత్తయి సువార్త 24వ అధ్యాయము 9వ వచనం, మత్తయి 24:9 చదువుతా ఉన్నాను. అప్పుడు జనులు మిమ్మును శ్రమల పాలు చేసి చంపెదరు, మీరు నా నామము నిమిత్తము సకల జనుల చేత ద్వేషించబడుదురు. అయితే ప్రియులారా గమనించండి, ప్రజలు మరి అనేక మందిని ద్వేషించి చంపుతారు అని ఈ నాలుగవ ముద్ర విప్పబడినప్పుడు జరగబోయే విషయం అని మత్తయి సువార్త 24వ అధ్యాయం ద్వారా మనకి క్లియర్గా అర్థమవుతుంది. ఇంకొంచెం క్లారిటీ రావాలంటే లూకా సువార్త 21వ అధ్యాయం 11వ వచనం చదువుతా ఉన్నాను, గమనించండి. లూకా సువార్త 21:11. అక్కడక్కడ గొప్ప భూకంపములు కలుగును, తెగుళ్ళను కరువులను తటస్థించును, ఆకాశము నుండి మహా భయోత్పాతములు గొప్ప సూచనలను పుట్టును. ఇవన్నీ జరగక మునుపు వారు మిమ్మును బలాత్కారముగా పట్టి పైనామము నిమిత్తము మిమ్మును రాజుల యొద్దకును అధిపతుల యొద్దకును తీసుకొని పోయి సమాజ మందిరములకును చెరసాలకును అప్పగించి హింసింతురు. గమనించండి ప్రియులారా, ఇక్కడ నాలుగవ ముద్ర విప్పబడినప్పుడు ఏం జరుగుతుంది అంటే కంప్లీట్ బ్రేక్ డౌన్ ఆఫ్ సొసైటీని మనం ఇక్కడ చూస్తా ఉన్నాం. చాలా అల్ల కల్లోలాలు జరిగే పరిస్థితులు మనకి కనిపిస్తా ఉన్నాయి. ఖడ్గముల వలన మనుషులు చావటమే కాక, కరువుల వలన మనుషులు భయోత్పాతములకు గురవ్వటమే కాక, ఒకరినొకరు హింసించుకునే చాలా ఖడ్గ మృగములు వచ్చినటువంటి భయంకరమైన పరిస్థితులను ఇక్కడ మనము గమనిస్తా ఉన్నాం. అందుకనే డిస్క్రిప్షన్ లో క్లియర్ గా చెప్పబడింది, ఆ నాలుగవ గుర్రమైన పాండుర వర్ణము గల గుర్రము పైన కూర్చుని ఒక వ్యక్తి ఉన్నాడు, వాడి పేరు మృత్యువు, వాడిని పాతాళ లోకము వెంబడించుచున్నది అన్న భయానకమైన డిస్క్రిప్షన్ ని మనము ఈ 6వ అధ్యాయము ప్రకటన గ్రంథంలో మనం క్లియర్ గా చూస్తాం. అయితే నాలుగవ ముద్ర విప్పబడినప్పటి నుండి మొదటి 3 ముద్రలకు ఆఖరి 3 ముద్రలకు తేడా ఏమిటంటే, మొదటి 3 ముద్రలు విప్పబడినప్పుడు ఏ సంభవాలు జరిగినాయో ఈ తర్వాత 4, 5, 6 ముద్రలు విప్పబడినప్పుడు అంత అనేక టైమ్స్, 10 టైమ్స్, 20 టైమ్స్ భయంకరమైన సంభవాలు జరుగుటకు అవకాశం ఉన్నది. ఎందుకంటే ఇది ఏ కాలంలో జరుగుతుంది అని కనుక మనం ఆలోచన చేసినట్లయితే ప్రియులారా గమనించండి, శ్రమల కాలము 7 సంవత్సరాలు. దానిని 2 భాగాలుగా డివైడ్ చేయటం జరిగింది. మొదటి అర్ధవారము, రెండవ అర్ధవారం అంటారు. అంటే మొదటి అర్ధవారము 3.5 సంవత్సరాలు, రెండవ అర్ధ భాగము ఇంకొక 3.5 సంవత్సరాలు. మొదటి అర్ధ భాగాన్ని శ్రమల కాలమని, రెండవ అర్ధ భాగాన్ని మహాశ్రమల కాలమని మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. అయితే నాలుగవ ముద్ర విప్పబడినప్పటి నుండి తర్వాత 5 ఏమిటి, తర్వాత వచ్చే ముద్రలు ఏమిటి, ఈ సంభవాలన్నీ కూడా సెకండ్ హాఫ్ లో, అంటే ఈ భూమి చూడబోతున్న ఆఖరి 7 సంవత్సరాలలో ఆఖరి వారములోని రెండవ అర్ధ భాగమైన ఆఖరి 3.5 సంవత్సరాలలో సంభవిస్తాయి. అయితే అప్పటికి సంఘము భూమి మీద ఉండేటటువంటి అవకాశము లేదు. మహాశ్రమలు ఇక్కడ విడవబడిన వారి మీద, అలాగే నివసిస్తున్న ప్రజల మీద వచ్చి వాలతాయి అన్న విషయాన్ని మనం గమనించాలి. దానికి తగ్గట్టుగానే ఇక్కడ రాయబడి ఉన్న డిస్క్రిప్షన్, పాతాళ లోకము ఆ గుర్రము పైన కూర్చుని ఉన్న మృత్యువు అనేవాడిని వెంబడిస్తా ఉంది అన్న మరి విషయాలు ఇక్కడ మనకి కనిపిస్తా ఉన్నాయి. అయితే ప్రియులారా గమనించండి, ఎక్కడ చూసినా కరువులు, ఎక్కడ చూసినా ఖడ్గాలు, ఎక్కడ చూసినా మనుషులు ఒకరినొకరు హింసించుకునేటటువంటి ఖడ్గ మృగమును పోలిన పరిస్థితుల్లో రాజ్యమేలు కాలమే ఈ నాలుగవ ముద్ర విప్పబడు కాలము. అది మొదటి 3.5 సంవత్సరాల శ్రమల కాలంలో పూర్తయిన తర్వాత రెండవ 3.5 సంవత్సరాల ప్రారంభ భాగంలో ఇది జరుగుటకు అవకాశం ఉన్నది అనేది గమనించండి. అప్పుడు జరగబోయే చిత్ర విచిత్రాలలో ఒక విచిత్రం ఏమిటంటే భూమి మీద నాలుగవ వంతు తుడిచిపెట్టిపోతుంది. 100 కోట్ల మంది జనాభా ఉన్నట్లయితే కనుక అందులో 25 కోట్ల మంది లేచిపోతారు. 1000 కోట్ల మంది ఒకవేళ విడవబడినట్లయితే ఉన్నట్లయితే 250 కోట్ల మంది జనాభా ఒకటింత అంటే 1:4, 1/4 అంటే 25% కంటే ఎక్కువ మంది జనాభా భూమి మీద నుండి ఈ తెగుళ్ళ కారణంగా అయితేనేంటి, ఈ ఖడ్గ మృగములను పోలిన ఈ హింసల ద్వారానైతేనేమిటి లేచిపోయేటటువంటి అవకాశం ఉన్నది. పాతాళ లోకమును గురించిన డిస్క్రిప్షన్ ఆ మృత్యువు అనే వ్యక్తిని వెంబడిస్తున్న కారణాన్ని ఇక్కడ మనము చూస్తా ఉన్నాం. అయితే పిల్లారా గమనించండి, ఇప్పటి వరకు మీరు 4వ ముద్ర విప్పబడినప్పుడు అది ఏం జరుగుతుంది, భవిష్యత్తులో జరిగిందా, క్షమించండి ప్రీవియస్ గా జరిగిందా, భవిష్యత్తులో జరగబోతుందా మీరు తెలుసుకున్నారు. అంత మాత్రమే కాక వాటి డిస్క్రిప్షన్ యొక్క అర్థాన్ని మీరు తెలుసుకున్నారు. అలాగే ఏ కాలంలో జరగబోతుందో కూడా మీకు క్రిస్టల్ క్లియర్ గా అర్థమైందని నేను నమ్ముతా ఉన్నాను. కాబట్టి కాలము చాలా సంకుచితముగా ఉన్నది. ఇప్పుడు బైబిల్లో ప్రకటన గ్రంథంలో చెప్పబడిన చాలా విషయాలు మన కళ్ళ ముందు కనిపిస్తా ఉన్నాయి. యేసుక్రీస్తు ప్రభువు వారు చెప్పారు, యుద్ధములను గురించి యుద్ధ సమాచారములను గురించి మీరు విందురని. ఆ సమాచారము లేని రోజు గత కొన్ని సంవత్సరాలుగా యుద్ధము గురించి న్యూస్ పేపర్ ప్రస్తావించని రోజు ఒకటి లేదు గత కొన్ని సంవత్సరాలుగా అనేది గమనించండి. అంత్యకాలములో మనము ఖచ్చితంగా ఉన్నాము. ఎప్పుడైతే అబద్ధ క్రీస్తు అనేవాడు బయలు పడుట మొదలు పడుతుందో అప్పటి నుండి 7 సంవత్సరాలు ఈ ప్రపంచం అనేది కనుమరుగైపోయే పంచభూతముల మహావేంద్రముతో లయమైపోయే కాలము 7 సంవత్సరాల్లోనే దగ్గర పడుతుందని అప్పటి నుండి దృష్టించి దైవభక్తి గలవారై దేవుణ్ణి మరింతగా చేరుకునే ప్రయత్నం చేయండి. వీడియో మీకు నచ్చిందని నమ్ముతాను, లైక్ చేయండి, షేర్ చేయండి, మీరు కామెంట్స్ లో ప్రయత్నం చేయండి. మానకై పరిచర్య కోసం ప్రార్థించండి. దేవుడు మన దేశమును దీవించునుగాక. ఆమేన్.